వ్యాపార సమస్యలున్నా అవే ఉన్నా కూడా మూడు ఒత్తులు సాధ్యం త్రివర్తి సంయుక్తం. సాధ్యం అంటే త్రివర్తి అంటే మూడు ఒత్తులు కలిపిన నెయ్యితో దీపం పెట్టచ్చు, లేకపోతే నూనెతో దీపం పెట్టచ్చు. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఎవరైతే దీపారాధన చేస్తారో వారి ఇంట్లో నరఘోషలు తొలగిపోతాయి. ఏదైనా వ్యాపార సమస్యలున్నా ఉద్యోగ సమస్యలున్నా అవన్నీ కూడా పరిష్కారం ఏంటంటే దీపారాధనే. దీపారాధన చేయలేని ఇల్లు శవంతో లెక్క అంటారు.
వర్షం తగ్గిపోయింది కదా.
అందుకు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయాలి. ఆ దీపారాధన చేయడం వల్ల కాంతి కలుగుతుంది. ఆ కాంతి మనం చూడడం వల్ల మనకు మంచి బుద్ధి కలుగుతుంది. ఎవరింట్లో దీపారాధన చేయలేదో మన శరీరంలో రాక్షసత్వం పెరిగిపోతూ ఉంటుంది. అందుకు కంపల్సరీ ఎప్పుడు పూజా కార్యక్రమం చేసినా ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఆ దీపాన్ని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. అందరూ కూడా నమస్కారం చేసి ఆ ప్లేట్ తీసి చెంబుతో నీళ్ళు తీసుకొని ఓంకారం చెప్తూ వాటిని నీళ్ళు చల్లండి ఒకసారి. సత్సవితుర్వరేణ్యం.